రండి రండి. ఇటు రండి శంకరరావు. అరకు చలి ఉత్సవం ఇరవై ఇరవై ఐదు మన అరకు ఆ, విలేజ్లో, ఏఎస్ఆర్ జిల్లాలో ఆ, రాబోయిన ముప్పై ఒకటి జనవరి, first February and second Feb February ఈ మూడు రోజు ఆ, ఇక్కడ జరగబోతుంది. దానికోసము గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఇది ఒక స్టేట్ ఫంక్షన్గా ప్రకటన చేయడం జరిగింది. ఆ, దానికి కావాల్సిన ఆ, ప్రతి ఒక్క ప్రిపరేషన్స్ అన్నీ కూడా పకడ్బందీగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ, ఈ మూడు రోజులు కూడా ఈ కార్యక్రమం మార్నింగ్ ఏడు గంటల నుంచి స్టార్ట్ చేసేసి ఈవినింగ్ ఎనిమిది అర ఎనిమిదిన్నర అర తొమ్మిది గంటల వరకు వివిధ యాక్టివిటీ యాక్టివిటీస్ గవర్నమెంట్ స్టార్ట్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో పబ్లిక్ అందరూ కూడా దెల్ బి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్సెస్లో ఖచ్చితంగా ఈ అమ్యూస్మెంట్ యాక్టివిటీస్ కూడా అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి వీలు ఉంటుంది. ఆ, ఆ, ఈ స్టాల్స్ కాకుండా ఆ, ప్రజలకి ఆ, వాళ్ళని ఎంకరేజ్ చేసి చేయడానికి కోసము live pottery, live art arts and art crafts making ఇట్లాంటి యాక్టివిటీస్ కూడా ఈ లొకేషన్స్లో పెట్టడం జరుగుతుంది. There will be some entry, I mean, access ఉంటుంది. దాంట్లో వెళ్తే they can also participate in preparing of pottery or any preparing any art, tribal arts అట్లాంటి విషయాలు. ఆ, వివిధ కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధపట్టిన ఆ, వివిధ స్టేట్ నుంచి వ- వచ్చిన కళాకారులతో ఒక కార్నివల్ ఏర్పాటు చేస్తాము. దాంట్లో మ్యూజిక్ బ్యాండ్స్తో, కలర్ఫుల్ డ్రెస్తో అండ్ వివిధ కల్చర్ ఎగ్జిబిట్ చేసేసి ఆల్ this artist అందరూ కూడా ఆ, నడిచి ఎంటైర్ అరకు విలేజ్ అని కవర్ చేసేసి ఈ వెన్యూకి రావడం జరుగుతుంది. అప్పుడు ఇనాగ్రేషన్ కార్యక్రమం ఆ, ఆ, గౌరవ వివిఐపీలు, గౌరవ మంత్రివర్యులు అండ్ అధికారులతో పాటు ఆ ఇనాగ్రేషన్ కార్యక్రమము థర్టీ ఫస్ట్ జనవరి చేయడం జరుగుతుంది. ప్రోగ్రామ్ అన్ని కూడా అక్కడ నుంచే జరుగు జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా మనకి ఎంటైర్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉంటున్న వివిధ ఆ, మన పాడేరు ప్రాంతంలో ఉంటున్న వివిధ ఆ, పర్యాటక కేంద్రాల్లో కూడా అక్కడక్కడ లోకల్ ప్రోగ్రామ్స్, ఈ అరకు చలి గురించిన విషయాలు అక్కడ కూడా ఫె- ఫెస్టివల్ మోడ్లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అట్రాక్షన్స్ చూస్తే డే వన్లో మనం ఆ, ఒక మారథాన్, ఒక ఫైవ్ కే రన్తో ఇది కార్యక్రమం మొద మొదలు పెడతాము. పద్మాపురం గార్డెన్స్ నుండి ఈ వెన్యూ దాకా, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దాకా ఒక five K run morning seven o'clock start చేసేసి అక్కడ నుంచి ఆ, ఒక పడడం జరుగుతుంది. ఇది కాకుండా మన ప్రాంతంలో దొరుకుతున్న న్యాచురల్ ఫుడ్స్ అన్నీ కూడా, ప్రాసెస్డ్ ఫుడ్స్ అదన్నీ కూడా జీసీసీ ద్వారా, విడివికేస్ ద్వారా, ఎస్హెచ్జీస్ చేసిన ఆ, వివిధ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒక twenty twenty five to thirty stalls ఈ లొకేషన్స్లో పెట్టడం జరుగుతుంది. Then ప్యారల్గా ఒక అమ్యూస్మెంట్ పార్క్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. That amusement యాక్టివిటీస్లో ముఖ్యంగా జాయింట్ వీల్స్ కానీ or all adventure related activities అన్ని కూడా.